Hi friends, welcome to my channel Valli recipes and tips. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఏంటి ఆమ్లెటే కదా అనుకుంటున్నారు కదా, ఆమ్లెటేనండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తారు కదా. మరి నా స్టైల్లో ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలానే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది కూడా కామెంట్లో చెప్పండి. నా స్టైల్లో ఎగ్ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 ఎగ్స్ని పగలగొట్టేసి దాంట్లో నేను వైట్ అలానే ఎల్లో రెండు కలిపి వేస్తున్నాను. కొంతమంది ఎల్లో అవాయిడ్ చేస్తారు కదా, నేనైతే రెండు కలిపి ఆమ్లెట్ వేస్తాను. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, టమాటా, అలానే మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వచ్చేసి మీ ఆప్షనల్, అంటే ఎక్కువ తక్కువ వేసుకుంటారు కదా, కారం తినే వాళ్ళు కొంచెం స్పైసీగా అలా. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. అందులోనే మీ టేస్ట్కి తగ్గట్టుగానే ఉప్పు, కారం, అలానే కొంచెం పసుపు వేసి వీటిని బాగా మిక్స్ చేయాలి. ఎగ్ ఎల్లో అండ్ వైట్ అంతా బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇంకా ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఎగ్ ఆమ్లెట్ అంటే ఇష్టము అనేది నాకు చెప్తారా? ఆమ్లెట్ కాంబినేషన్ వచ్చేసి చాలా వాటిలో బాగుంటుంది కదా, అంటే సాంబారు, పప్పు, కర్రీస్లో కూడా తింటారు కొంతమంది. అంతెందుకండి, కొంతమంది, చాలామంది, కొంతమంది కాదు చాలా వరకు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా స్పైసీగా ఆమ్లెట్ వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. కర్రీ ఏం లేనప్పుడు కూడా ఇలా చక్కగా ట్రై చేయొచ్చు ఆమ్లెట్ వేసుకొని. ఎగ్ మొత్తం బాగా కలిసే విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ లాంటిది ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆమ్లెట్కి వచ్చేసి నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీ ఆప్షనల్, నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు నూనె వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఒకసారి ఆ నెయ్యి అంతా బాగా కరగాలి. నెయ్యి ప్యాన్ హీట్ అయ్యి నెయ్యి అంతా కరిగిన తర్వాత మాత్రమే మనం ముందుగా కలిపేసుకున్నాం కదా ఎగ్ ఉల్లిపాయ అన్నీ, ఇలా ఎగ్ మిశ్రమాన్ని ఈ ప్యాన్లో వేసేసి మూత పెట్టి స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేయండి. హై ఫ్లేమ్లో వద్దు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అడుగు అంతా మాడిపోయినట్టు ఉంటుంది, కానీ ఎగ్ అనేది ఉడకదు. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం అలా ఉడికేద్దాం. మూత పెట్టేసి ఉంచేస్తే చక్కగా పొంగుతుంది మనకి ఆమ్లెట్ వచ్చేసి. ఇలా చక్కగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారా, మనకి ఒకవైపు ఆమ్లెట్ అనేది అస్సలు మాడిపోకుండా చక్కగా ఎలా ఉడికిందో.
ఇదే విధంగా రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకొని. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా నా స్టైల్లో ఎగ్ ఆమ్లెట్ రెడీ. ఎలా ఉంది, అలానే మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను ఏ వీడియో పెట్టినా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.